మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్యాట లక్యా టీమ్ ఎలా గుర్తొస్తుంది ఒరే పని టైటానిక్ సినిమా చూస్తున్నప్పుడు కాకుండా నైట్ ఇంటికి వెళ్ళాక జాక్ గార్డ్ చచ్చిపోకుండా బతికుంటే బాగున్నాను తెగేడి చంగుతుందా సేమ్ యాస్ట్ ఈజ్ రా ఆ అమ్మాయి చూసినప్పుడు ఏమనిపించలేదు కానీ ఇంటికి వెళ్ళాక నైట్ అంతా ఫీలింగ్ రా తెలియనంతా నిద్ర నాకు విషయం అర్థం దా ఈ లవ్ అనేది లెఫ్ట్ సైడ్ హార్ట్లోనూ రైట్ సైడ్ లంగ్స్లోనూ ఉండదు సెంటర్లో ఉంటుంది ఇక్కడ ఓ అలా అమ్మాయి గుర్తొచ్చినప్పుడల్లా ఆహా ఆ సముద్రం నారా దాటి వాట్ఫాట్ అని వాస్తూ పోతున్నాడు అనిపించిందిరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఫీలింగ్ రా నాకూడా వైరా మలబార్ హౌస్ అని కొత్త బ్రాండ్ రా హాఫ్ టాగిస్ తిరగకుండా పడుకురా ఫాట్ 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 అని వస్తూ పోతు వస్తూ పోతుంటారా కిందకెళ్ళి పోతు పైగా హాఫ్ సీరియస్ గా చెప్తున్నా అమ్మతో డై నేమ్ అమ్మతోడురా ఖచ్చితంగా లేడీ డ్రైవర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టరా చూసావా బండి ఆపకుండానే ఎట్లేపేశాను లేడీస్ ఆర్ లేడీస్ రా మీ మనపం కీర్తన టీ కాఫీ అని వచ్చారండి కళ్యాణ మండపానికి ఏ పని మీద వస్తాం ప్లీజ్ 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 ఇదేనా ఇదేనండి శ్రీ పద్మావతి కళ్యాణ మండపం ఇదే మెయిన్ ఎంట్రెన్స్ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే ఫస్ట్ రూమ్ పెళ్లి కొద్దురు పెళ్లి ఎవరికో కాదు నీ అలకే మండపం బుక్ చేసుకోవడానికి వచ్చారు బాధపడకరా ప్లీజ్ లోపలికి వెళ్ళి చూడొచ్చా ఆ ప్లీజ్ ప్లీజ్ చూడండి రే చెప్తారా రైల్వే స్టేషన్ అంతంత మాత్రం ఉన్న మాయ మనల్ని రిజెక్ట్ చేసింది రాల్మోస్ట్ దేవత మనం ట్రై చేసి తను రిజెక్ట్ చేయడం కంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతేనే బెటర్ వదిలేసి ఇవాళన్నా ప్రశాంతంగా పడుకుంటాను అంతే ఆమె కూడా బెటర్ ఇదేనండి మెయిన్ హాల్ మెయిన్ హాల్ ఇక్కడ వంద నుంచి నూట యాభై నూట యాభై వరకు కూర్చోవచ్చు అది మండపం అండి డెకరేషన్ అవి మీరు చేయించుకున్న ఓకే మామూలు చేయమన్నా నో ప్రాబ్లం మేము చేసి డిస్కౌంట్ అండి బాగుంది సెంటిమెంట్ పరంగా చూస్తే ఇక్కడ జరిగిన పెళ్ళిళ్ళన్ని సూపర్ సక్సెస్ మేడం ఓ మీ పెళ్ళి ఇక్కడే జరిగిందా కాదండి పదండి పదండి ఐనింగ్ ఆల్ ఫుడ్ విషయంలో మాత్రం అసలు కంప్రమైజ్ అవ్వడం ఓ చార్ పాకిస్తాన్ క్రమ ఎందుకంటే మనం ఎంత చేసినా ఊరలో ఎంత ఉప్పు తగ్గితే మూరు ఇల్లేంత వరకు మాట్లాడుతారు కదా మేడం అందుకని కూర్చొని సో మిగిలిన డీటెయిల్స్ అన్ని చెప్తే అని నా చెప్తున్నారు పెళ్లి తనకి కింద అంటే సారీ కట్టుకున్నారు కదా పెళ్లి మీకే ఉంటదనుకున్నాను మేడం సారీ సారీ మీ పేరెంట్స్ ఒకసారి వచ్చి కలిస్తే ఆ డీటెయిల్స్ అన్ని నేను వాళ్ళతో మాట్లాడు వాళ్ళ ఇంట్లో ఎవరికీ పెళ్లి ఇష్టం లేదు సో ఎవరు రారు ఓ మీరేం వరి మా వాళ్ళు స్త్రీ పక్షపాతి అన్ని వాళ్ళే చూసుకుంటాడు ఆ కెన్ హ్యావ్ ఏ నంబర్ నంబర్ ఇమ్మని ఆహా తీసుకోండి తీసుకోండి బాబు నిద్రపోయాడ సాలిడ్గా చందరి ముందు వాడిని నిద్రపొచ్చడంలో నీ తర్వాత ఎవరైనా నిర్చుందో మాడే వావ్ పెళ్ళ ఎన్ని ఇప్పటికీ బాడీ టచ్ చేస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి వైబ్రేషన్ వచ్చేది నా బాడీ నుంచి కాదు మరి నీ ఫోను నాకు నిద్ర పట్టట్లేదురా పాట పాడినా రే ఆ అమ్మాయి గుర్తొస్తుందిరా కష్టపడి పిల్లాన్ని పడుకోబెట్టి వచ్చాను రే నే నీతో మాట్లాడుతుంటే పిల్లని పడుకోబెట్టి వచ్చానంటేంటి ఎందుకు కదా ఏం చేయాలో చెప్పరా పని రే వైఫ్ పక్కనే ఉందిరా చాలా రోజుల తర్వాత కాస్త టైం దొరికింది అయితే తను అడుగురా నేనేం చేయాలో అని నేను ఏ ఫోన్ ఫోన్ చేస్తా గుడ్ బై గుడ్ బై కట్ చేసాడు చెప్తా వెంబి నడుకు అముడ ముమే ఓం ചൊల్లుమా మామా ఓ ఓ ചൊల్లుమా మామాకిప్పుడు ఏంటి నీ బాడీ వైబ్రేట్ అవుతుంది ఇప్పుడు నా ఫోన్ హలో మా ఫణి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది ఒకసారి ఫణికి ఇవ్వమ్మా అసలు ఏం కావాలి నీకు మేము పరిశ్రమ కాదా మా బతుకులేవా మా మాకు కోరికలు ఉండవా హార్మోన్స్ ఉండవారా మాకు కోరికలు ఉంటాయరా మాకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది అది చేయట్రా ఒకసారి పిల్లయి పిల్లలు పుడితే అన్ని అయిపోయినట్టేనా మొత్తం మూసుకొని వెళ్ళిపోవాలా హస్బెండ్ కి ఒక వైఫ్ ఒంటరిగా దొరికితే ఎలా ఉంటుందో తెలుసా ఎలా ఉంటుందో తెలుసా ప్రశాంతంగా పిల్లలతో కాపురం చేసుకుని ఇవ్వరారా ఈ దేశంలో రేయ్ ఇంకా నాకు మూడు లేదు చిరంజీ కడక చిరంజీ కడకా కథలు చెప్తే నిద్రపోర మీరు కాళ్ళు తిరిగితే నిద్రపోతాం అంతే కదా నా బతుక నీ అయ్యే ఎట్లా తిప్పుతా అంటే మూర్చి పడిపోవాలి చక్కరించి పడిపోవాలి మళ్ళీ వారం రోజులు ఇవ్వకూడదు నీ అయ్య ఏమైంది నా మీ అందరికి నాకు నిద్ర అంటే అంత ఇష్టమో తెలుసు కదా అలాంటిది రెండు రోజులు నిద్రపోయి అంటే అంతకంటే ఇష్టమైంది ఏదో నీ జీవితంలోకి వచ్చిందన్నమాట ఏంటి అమ్మాయా అది ఎవర్రా అమ్మాయి మాకు తెలియకుండా నాకే సరిగ్గా తెలీదు కానీ బాగా డిస్టర్బ్ చేస్తుంది పద్మమ్మ నచ్చిందా బాగుంటుందా నచ్చిందంటే బాగుంటుందా అంటే నచ్చింది కాకపోతే తను కాదంటే తట్టుకునే శక్తి మీ కొడుకు గుండుకి మీరు ఇవ్వలేదనిపిస్తుంది ఏ ఆడదైనా మొగాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ముఖ్యంగా మూడే మూడు మొదటిది అంటే కడుపు ఇది తన ఏంటో అడగకుండానే తెలుసుకోవడం తన కష్టం ఏదైనా చెప్పకుండానే అర్థం చేసుకోడం సింపుల్ గా చెప్పాలంటే కళ్ళల్లో పెట్టుకొని పెట్టుకుని చూసుకోడం తర్వాద్ద ధైర్యం ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని కాపాడగలడు అనే నమ్మకం కలగడం తను మన పక్కనే ఉంటే ఎలాంటి భయాలు అక్కర్లేదు అని ధైర్యాన్ని ఇవ్వగలగడం మూడవది నవ్వు కార్లు బంగళాలు నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించేవాడి కంటే నాలుగు మాటలతో మనసారా నవ్వించగలిగేవాడైతే చాలరా అంతకంటే ఇంకేవి ఎక్కువ కాదు ఏ ఆడదానికే ఆ అమ్మాయి కాదంటే తట్టుకునే శక్తి నీకు మేమిచ్చామో లేదో తెలియదు గానీ ఏ అమ్మాయినా ప్రేమించడానికి కావాల్సిన అన్ని లక్షణాలు పుష్కలంగా నీకిచ్చాం రేయ్ ఆ అమ్మాయి నాకు నచ్చుతుంది కదరా నీకు నచ్చితే